అంటే అమ్మ చూపు మన పైన పడ్డప్పుడు అంబ పలుకుతుంది కూడా అనమాట. అమ్మ మనకు సమాధానాలు ఇవ్వడము, మనకి మార్గదర్శకత్వం చేయడము అలాంటివి కూడా చేస్తూ ఉంటది. అమ్మ అంటే మీ ఇష్టదైవం అమ్మ అయితే అమ్మ చూపు మీ పైన పడింది అని అర్థం. ఇక మీ ఇష్టదైవం విష్ణుమూర్తో శివుడో అయినప్పుడు ఆ, ఆ దైవం యొక్క చూపు మీ పైన పడినట్టు అర్థం అనమాట. ఇక్కడ అమ్మ అని అర్థము కాదు, పరమాత్మ యొక్క పరమాత్మ యూనివర్స్ అంటే పరమాత్మ యొక్క చూపు మీపై పడింది. మనము వివిధ రూపాలలో మనము పరమాత్మను ఆరాధిస్తూ ఉంటాము. కొంతమంది శివుడు, కొంతమంది దుర్గమ్మ, కొంతమంది లక్ష్మీదేవి, కొంతమంది విష్ణుమూర్తి, కొంతమంది దుర్గమ్మ అట్లా. అయితే పరమాత్మ చూపు మనపై పడింది అని చెప్పుకోవచ్చు. ఎవరిని ఆరాధించినా ఆ పరమాత్మ యొక్క కరుణా కటాక్షాలు మనకు లభిస్తాయి అన్నమాట. అయితే ముఖ్యంగా ఆ పరమాత్మ యొక్క కరుణా కటాక్షాలు మనపైన వచ్చినప్పుడు మనకు ఆయనకు మనకు కనెక్షన్ ఏర్పడిందని అర్థం అనమాట. ఫస్ట్ మనకి పూజలో ఏం జరుగుతుందో చెప్తా. పూజలో మనకి ఆవలింతలు రావడము, కళ్ళల్లో నీళ్లు రావడము జరుగుతుంది.
लोग ढूंढता फिरे मंदिरा में भगवान थारे माई रब मारो दिख्यो है।
ఫస్ట్ నెగిటివిటీ ఎనర్జీని దూరం చేస్తాడనమాట పరమాత్మ. ఆ తర్వాత మెల్లిమెల్లిగా ఆ శక్తి అనేది మన ఒంట్లో ఉన్న ప్రతి గ్రంథిని, నాడులను శుద్ధీకరణ చేయడం అనేది జరుగుతుంది. ఇక భగవంతుడు భగవంతుడు అప్పుడు మనల్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటాడు. మనం శుద్ధీకరణ అయిన తర్వాత అప్పుడు మనకు రోమాలు నిక్కబొడుచుకోవడము, ఇంత ఫస్ట్ ఏమో ఆవలింతలు కన్నీళ్ళ రూపంలో ఆవలింతలు ఆవలిస్తూ ఉంటే కన్నీళ్ళు వస్తాయి, అవి కాదు. ఈ తర్వాత మనకు శుద్ధీకరణ జరిగినాక వచ్చే కన్నీళ్ళు భగవంతుడికి మనకు ఏర్పడిన బంధం వలన వచ్చే కన్నీళ్ళు అనమాట. అది మన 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 కొడుకు ఎక్కడో దూరంగా చదువుకుంటున్నాడు, వాడు సడన్గా వచ్చేసి మన ముందు నిలబడ్డప్పుడు ఎట్లా మనం కన్నీళ్లు గారుస్తాం, ఆనంద బాష్పాలు అట్లా అనమాట. భగవంతుడికి మనకు ఎన్నో జన్మల నుంచి సంబంధం ఉండే ఉంటదన్నమాట. ఇప్పుడు మనం భక్తి మార్గంలోకి వచ్చి భగవంతుడికి మనకు కనెక్షన్ ఏర్పడ్డప్పుడు అందుకే కన్నీళ్ళు వస్తాయి. ఎన్నో రోజుల నుంచి బంధం అనేది ఉన్న మన పరమాత్మ ఇప్పుడు మనకు కనెక్ట్ అయింది కాబట్టి మనము ఆనంద బాష్పాలు కారుస్తాం అనమాట. అంతేకాదు రోమాలు కూడా నిక్కబొడుచుకుంటాయి అన్నమాట. అయితే ఇట్లా మనము ఇవంతా జరగాలంటే పూజ కొంచెం కొంచెము మంచిగా చేసుకోవాలన్నమాట. ప్రేమగా అనుబంధం ఏర్పరచుకుంటూ మాట్లాడుతూ భగవంతుడితోనే అట్లా చేయాలి. అప్పుడప్పుడు నైవేద్యాలు పెడుతూ ఉండాలి. ఇంకా శుభ్రంగా ఉంచుకోవాలి ఇల్లు, పూజ గది అన్నీ. ఇంకా మనకి అమ్మ చూపు మన పైన పడింది అన్నప్పుడు మనకు అనాహత ధ్వనులు అనేవి మనకు వినిపించడం అనేది జరుగుతుంది. కొంతమంది హాస్టల్ ట్రావెల్ కూడా చేస్తారండి. అంటే ధ్యానంలో కొంచెం ముందు స్థాయిలోకి వెళ్ళిన వాళ్ళు హాస్టల్ ట్రావెల్ కూడా చేస్తారు. అంటే భగవంతుడితోని మాట్లాడతారు కూడా వెళ్ళి. ఇంకా మనకు పరమాత్మ యొక్క చూపు మన పైన పడ్డప్పుడు మనల్ని ఎవరో గమనిస్తున్నారు, మన చుట్టూ ఎవరో ఉన్నారు అని చెప్పేసి మనకు అనిపిస్తుంటుంది. మనల్ని ఎవరో చూస్తున్నారు అని ఒక భావన కూడా కలుగుతుంటుంది అనమాట. అయితే మామూలు సమయాల్లో గూడా ని నా నార్మల్‌గా ఇంట్లో పని చేసుకుంటూ గూడా మనకు పరమాత్మతోని మనకు కనెక్షన్ ఏర్పడింది కాబట్టి, ఎలా ఏర్పడింది? మన ఇష్టదైవం యొక్క ఆరాధన వలన. అందుకనే మన ఇష్టదైవము మాటి మాటికి గుర్తొస్తుంటాడు. పగలంతా గూడా. ఒక్కొక్కసారి మధ్యరాత్రి గూడా మన పరమాత్మ గుర్తుకొస్తుంటాడు. ఆజ్ఞాచక్రం దగ్గర దర్శనమయ్యి దర్శనం అవుతూ ఉంటాడనమాట. కనిపిస్తూ ఉంటాడు ఆజ్ఞాచక్రం దగ్గర. కళ్ళు మూసుకుంటే కళ్ళల్లో ఆహ్, మన ఇష్టదైవం కనిపిస్తూ ఉంటాడనమాట. అంటే పరమాత్మకు మనం కనెక్ట్ అయ్యాక పరమాత్మ మనల్ని క్షణక్షణం గుర్తుపెట్టుకుంటాడనమాట. ఇది మానవ లోకంలో మానవుల్లాగా కాదనమాట. అందుకని మనం గుర్తు చేసుకోకపోయినా మళ్ళీ మళ్ళీ ఆయనే మనకు గుర్తుకొస్తూ ఉంటాడనమాట. అట్లా మనం మనం అంటే అంత ఇష్టం అనమాట. మనకు మనం మర్చిపోతే మళ్ళీ మనకు గుర్తుకు తెప్పిస్తుంటాడు ఆయన రూపం కనిపించుకుంటూ. అంటే ఎంత అద్భుతం కదా! ఇంకా మనకు పరమాత్మతోని మనం కనెక్ట్ అయినప్పుడు మనము ఎక్కువగా ఎట్లా తయారవుతామంటే ఆత్మజ్ఞానిలాగా తయారయ్యి మౌనంగా ఉంటాము. ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతాము. ఎవ్వరి ఆహ్, ముచ్చట్లు పెట్టడము, ఎవరి విషయాలలోనూ జోక్యం చేసుకోకుండా ఉండడము, ఎవరి విషయాలకు స్పందించకపోవడము అట్లా తయారవుతామనమాట.
लोग ढूंढता फिरे मंदिरा में भगवान, मन थारे माई रब मारो दिख्यो है।
ఇంకా ఎప్పుడూ సంతోషంగా ఉండడం కూడా స్టార్ట్ అవుతది మనకు. ఎందుకంటే పరమాత్మ అంటే ఆనంద స్వరూపం, ఆనందం. కాబట్టి మన అనాహత చక్రం నుంచి ఆనందం, ఆనందం వెల్లువలాగా వస్తుంటదనమాట. ఎన్ని పిచ్చి పిచ్చి సంఘటనలు మన జీవితంలో జరిగినా గూడా, అవి ఏడ్చే సంఘటనలు జరిగినా గూడా మనం ఏంటో స్పందించమనమాట. అలాంటి విచిత్ర పరిస్థితికి మనం వస్తామనమాట. ఇంగప్పుడే జనాలు అనుకుంటారు ఈమె పిచ్చిదయింది, పూజలు ఎక్కువ చేసి ఈమె పిచ్చిదైపోయింది, లేకపోతే ఇతడు పిచ్చోడైపోయాడు అని అనుకుంటారనమాట. నిజతత్వం తెలుసుకోలేని వాళ్ళే పిచ్చోళ్ళు అన్న సంగతి వాళ్ళకు తెలియదనమాట. వాళ్ళకి తెలియజేయాల్సిన అవసరం కూడా మనకు లేదన్నమాట. ఎందుకంటే పూర్తి మూర్ఖుడినైనా మార్చొచ్చు కానీ అరతిక్కలోళ్ళను వాళ్ళను మనం మార్చలేమన్నమాట. అర్థమైందండి? అయితే మూర్ఖుడిని మనము బాగు చేయాలి, మూర్ఖుడిని మన దారిలోకి తెచ్చుకోవాలి అని చెప్పేసి అనుకోవడము మృతదేహానికి వైద్యం చేయడం లాంటిదనమాట. ఎందుకంటే మనము కొంచెం ఆరాటంతో ఏం చేస్తామంటే మన ఇంట్లో కుటుంబ సభ్యులను కూడా భక్తి మార్గంలోకి రమ్మని ఊరికూరికే ఫోర్స్ చేస్తూ ఉంటాం. వాళ్ళు రారు. అది దైవిక ద కృప ఉంటేనే, ఆ దైవం పరమాత్మ యొక్క కృప ఉంటేనే భక్తి మార్గంలోకి వస్తారు. అందరూ అట్లా రారు. మనం టైం వేస్ట్ చేసుకుంటూ ఉంటామన్నమాట వేరే వాళ్ళను మార్చడానికి. అంతేకాకుండా వాళ్ళు భక్తి మార్గంలోకి వస్తే బాగుండు కదా, మా అన్న, మా అక్క, మా చెల్లి, నా మొగుడు, నా భర్త, నా భార్య, నా పిల్లలు, నా పిల్లలు కూడా భక్తి మార్గంలోకి వస్తే బాగుండు కదా అని బలవంతంగా కూర్చోబెట్టి స్తోత్రం చేయించడము, వానికి ఇష్టం లేకపోయినా, ఇదంతా వేస్ట్ అనమాట. ఫస్ట్ ఎవరి ఆత్మ ఉద్ధరణ వాళ్ళు చేసుకోవాలన్నమాట. ఎందుకు చెప్తున్నా అంటే చెప్పేంత వరకే చెప్పాలి. స్ట్రెస్ వచ్చేస్తుంది అనమాట మనకి. మన మన యొక్క లక్ష్యాన్ని మనం మర్చిపోతాం వేరే వాళ్ళని బాగు చేయడం కోసం ఆలోచిస్తే. ఇక్కడ ఇప్పుడు ఉన్న ఆత్మలు ఏవైతే ఉన్నాయో మన కుటుంబ సభ్యులు వీళ్ళు మళ్ళీ తర్వాత నెక్స్ట్ జన్మలో మన మనకు వీళ్ళకి ఏం సంబంధం ఉండదు. కోట్ల కోటి కోట్ల ఆత్మలతోని మనం సంబంధాలు కలిగి ఉన్నాము. వాళ్ళెవ్వరూ ఇప్పుడు మనతో లేరు. ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ తర్వాత ఉండరు. కాబట్టి వీళ్ళనేదో ఉద్ధరిద్దామని చెప్పేసి మీరు కంకణం కట్టుకొని మానశ్శాంతిని కోల్పోయి మీ ఆధ్యాత్మిక ప్రయాణాన్ని వృధా చేసుకోకూడదని నేను చెప్తున్నా అనమాట. ఎందుకంటే ఇది నాకు అనుభవం అనమాట. అందుకనే నేను చెప్తున్నా. ఎప్పుడైనా కూడా మన ఉద్ధరణ మనం చేసుకుంటేనే బాగుంటుంది. అయితే వినే వాళ్ళకి చెప్పొచ్చని చెప్తున్నా అనమాట. వినని వాళ్ళను వినని వాళ్లకు రోజుల తరబడి చెప్తూ మనశ్శాంతిని కోల్పోకూడదని చెప్తున్నా అనమాట. అయితే ఇక్కడ పరమాత్మతోని మనము పరమాత్మ ఇక మనల్ని అబ్జర్వేషన్ చేస్తూ ఉన్నాడు అన్నప్పుడు మన మన లోపల అరిషడ్ వర్గాలు నశిస్తాయండి. నేను చాలా వరకు చెప్తూనే ఉన్నా, మన సబ్స్క్రై సబ్స్క్రైబర్స్కి తెలుసు అరిషడ్ వర్గాలను మనం అరచేతిలో బంధించేస్తాము. ఇంద్రియాల ద్వారా ఏ తప్పులు చేయము. కొంచెం టైం దొరికినా కూడా మనము ఏ నామజపమో లేకపోతే ఏదో ఒకటి చేయడానికి మనము ప్రయత్నిస్తూ ఉంటాం. ఇంకోటి ఏం జరుగుతుందంటే, ఇది ఇది ఫస్ట్ చెప్పాలి కానీ నేను లాస్ట్ చెప్తున్నా, ఏమీ అనుకోమాకండి. లాస్ట్ అంటే ఇంకా ఉంది వీడియో. మనకు పరమాత్మ మన జీవితంలోకి ఎంటర్ కాగానే ఫస్ట్ మన కర్మధ్వంసం కావడం స్టార్ట్ అవుతుంది. కాబట్టి కొన్ని కష్టాలు అయితే రావచ్చు. అంటే కర్మ విపరీతంగా ఉన్న వాళ్ళకు, కర్మ లేదు వాళ్ళకు బాగానే ఉన్నారు వాళ్ళు అన్నప్పుడు వాళ్ళకి ఏం కష్టాలు రావు.
लोग ढूंढता फिरे मंदिरा में भगवान थारे माई रब मारो दिख्यो है।
అందుకనే ఇప్పుడు భక్తులు అనేవాళ్ళు ఉన్నప్పుడు అందరి భక్తుల జీవితము కష్టాల జీవితం ఏమీ ఉండదు. కొంతమంది సంతోషంగా సుఖంగా భక్తి మార్గంలోకి వచ్చి సుఖంగానే వాళ్ళ జీవితం వెళ్ళ వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. వాళ్ళ భర్త మంచోడే ఉంటాడు, అత్తమామలు మంచోళ్ళే ఉంటారు, ఆధ్యాత్మిక ప్రయాణానికి సహాయం చేస్తుంటారు. కానీ కొంతమంది జీవితాలు అట్లా ఉండవన్నమాట. అన్నీ ఆటంకాలే. ఇంట్లో దీపారాధన చేయాలన్నా కూడా భర్త దీపారాధన చేయనీయడు, అత్త మొత్తుకుంటుంటుంది. ఇట్లాంటివి ఇట్లాంటి సంఘటనలన్నీ జరుగుతుంటాయి అన్నమాట. అంతెందుకు, నిజానికి ఈ ఆధ్యాత్మిక అవరోధాలు అనేవి, ఈ ఈ అడ్డంకులు అనేవి మనకు చాలా చక్కగా పరమాత్మకు దగ్గర కావడానికి ఉపయోగపడతాయి అన్నమాట. ఆ అవరోధాలను దాటుకుంటూ ఆ మెట్లను ఎక్కుతూ మనము భగవంతుడి దగ్గరికి ప్రయాణం సాగించినప్పుడు భగవంతుడు ఇంకా మురిసిపోతాడనమాట. నా బిడ్డ నా దగ్గరికి ఇన్ని అవరోధాలను అధిగమిస్తూ మెట్లు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ నా దగ్గరికి వస్తుంది నా బిడ్డ అని చెప్పేసి పరవశించిపోతాడనమాట. హై ఎనర్జీ రిలీజ్ అవుతుంది అప్పుడు. కాబట్టి అవరోధాలు ఉండడమే మంచిదని నా స్వతహాగా నా అనుభవంతో నేను చెప్తున్నా. ఆ అవరోధాలను దాటుకుంటూ అవరోధాలు వచ్చినాయి కదా అని చెప్పేసి భగవంతుని వదిలిపెట్టకుండా ఆ అవరోధాలను అధిగమిస్తూ ఒక్కొక్క అవరోధాన్ని ఒక్కొక్క అవరోధాన్ని తొక్కి పడేస్తూ అదే మెట్టుగా చేసుకొని పైకి ఎక్కి దాన్ని తొక్కి అనగదొక్కి ఇంకో మెట్టు ఎక్కి ఇంకో అవరోధాన్ని అనగదొక్కి ఇంకో మెట్టు ఎక్కి అట్లా మెట్లు ఎక్కుతూ భగవంతుడి దగ్గరికి మనము పరమాత్మ దగ్గరికి మనము కనెక్ట్ అవ్వాలన్నమాట. మన మనసు పరమాత్మకు కనెక్ట్ చేయాలి. అంతేగాని ఈ అవరోధాల మీద దృష్టి పెట్టి అయ్యో అతను నన్ను ఎందుకు ఇట్లా అన్నాడు, ఆమె నన్ను ఎందుకు ఇట్లా అన్నది, ఈమె ఈమెకు నేనేం అన్యాయం చేసినా అట్లా అని చెప్పేసి అవన్నీ ఆలోచించకూడదు అనమాట. ఇవన్నీ కర్మలు అనమాట. కాబట్టి కర్మలను అనుభవించకుండా అనుభవించేయాలి. ఎట్లా?
ఆ కర్మలు వచ్చినాయి. మనం అనుభవిస్ మన మనసు బాధపడితేనే ఆ కర్మలను అనుభవించినట్టు. మనం మనసు బాధపడలేదు, అసలు అనుభవించనట్టే అనమాట. అంటే మనం అనుభవించకుండానే మన కర్మలు వచ్చేస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి. ఎంత అద్భుతం! అది భక్తి మార్గంలోనే సాధ్యం అనమాట. ఎందుకంటే అది అనాహత చక్రము అనేది దృఢమైనప్పుడు, మనసు అనేది దృఢమైనప్పుడు మన మనసు ఎటువంటి అవరోధాలకి ప్రభావితం అవ్వదనమాట. భక్తికి మాత్రమే ప్రభావితం అవుతుంది, పరమాత్మ వైపుకు మాత్రమే ప్రభావితం అవుతుంది. మళ్ళీ బాధ్యత, కుటుంబం పట్ల అత్యంత బాధ్యతగా ఉంటూ ఎవరికి ఏం కావాలో చేసి పెడుతూ, మళ్ళీ వాళ్ళు ఏమన్నా అన్నా కూడా తిట్టినా కూడా మన మనసు ప్రభావితం కాకుండా ఫూలిష్నెస్ ఫూల్స్ అన్నట్టుగా అనుకొని మన ప్రయాణం మనం సాగిస్తూ ఉంటాం అనమాట. అట్లా అద్భుతం అనేది భక్తి మార్గంలో, ధ్యాన మార్గంలో జపము, మానసిక జపం, ఏదైనా భక్తి సాధనల వలన ఈ అద్భుతాలు జరుగుతాయి అన్నమాట. ఏ కష్టం వచ్చినా, ఆర్థిక కష్టం వచ్చినా కూడా ప్రభావితం చూపదు మన మీద, అట్లా అన్నమాట. కానీ భగవంతుడు అనే కన్న తండ్రి వదిలిపెట్టాడు కదా, అట్లా వారికి సహకరిస్తూ ఉంటాడు. ఇట్లా మీరు మీరు చాలామంది భ జీవిత చరిత్రలు, భక్తుల జీవిత చరిత్రలు తీసుకున్నప్పుడు మీరాబాయి కానివ్వండి, అన్నమయ్య కానివ్వండి, రామదాసు కానివ్వండి, ఎంతోమంది చాలామంది జీవిత చరిత్రలు వేదనాభరితంగా ఉన్నవే. కానీ వాళ్ళు ఆత్మసాక్షాత్కారాన్ని అదే జన్మలో సంపాదించుకున్నారు. ఇక జన్మ జన్మలు పట్టలేదు వాళ్ళకి. అవునా? అంటే అక్కడ ఇక్కడ అర్థం అయిందా?
लोग ढूंढता फिरे मंदिरा में भगवान, मन थारे माई रब मारो दिख्यो है।
అవరోధాలు అనేవి మనకు ఆత్మ జ్ఞానం కలగడానికి, ఆత్మ సాక్షాత్కారం, భగవత్ సాక్షాత్కారాలు అన్నీ ఒకటే కలగడానికి అదొక అద్భుతమైన ఒక మంచి విషయం అని చెప్పొచ్చు.
कियां।
అంటే అవరోధాలు ఉండడమే మంచిది. ఓకేనా అండి? ఈ విధంగా పరమాత్మకు మనం దగ్గర అవుతూ ఉంటాము. ఇంకా పరమాత్మకు మనం దగ్గర అవుతున్న కొద్దీ కొన్ని విషయాలు మనకు అర్థమవుతూ ఉంటాయండి. అదేంటంటే ప్రతి క్షణం మనం భగవంతుడి రూపాన్ని చూడాలనే అనిపిస్తూ ఉంటుందండి. మనకు ఆజ్ఞాచక్రం దగ్గర భగవంతుడు కనిపిస్తున్నాడు అంటే మాటి మాటికి భగవంతుడిని ఆజ్ఞాచక్రం దగ్గర చూడడానికి ప్రయత్నిస్తూ ఉంటామండి. అయితే ఇంకా పూజ గదిలో అయితే మనకు చాలా అనుభవాలు కలుగుతాయండి. దీపాలలో పువ్వులు రావడము, దీపాలు గాలికి తుఫాన్కి వేగంగా అటు ఇటు అవుతున్నట్టు కావడము, ఇంకా మనకు ఏం జరుగుతుందంటే పటాల మీద నుంచి పువ్వులు కింద పడడము, పటాలలో హావభావాలు అనేవి మారడము, త్రిశూలం లేదా పూల ఆకారాలు ఇలాంటివి మీ దీపాలలో అలాంటి ఆకారాలు పూలు రావడము, అగరబత్తి పొగలో కూడా ఆకాలు ఆకారాలు రావడము, అగరబత్తి పొగ అనేది అమ్మవారి వైపుకు మీ ఇష్టదైవం వైపుకు వెళ్తూ ఉండడము, ఇవన్నీ మనకు పరమాత్మ నేను నీ దగ్గరికి వచ్చేసా, నీ మనసు నా మనసుకు కనెక్ట్ అయిపోయింది అని మాట్లాడకుండానే మూగ భాష ద్వారా ఇలా తెలియజేయడం అనమాట. ఇంకా సుగంధభరితమైన వాసనలు మన చుట్టూ రావడము, అంతేకాదు మన చు మన శరీరమే ఒక సుగంధభరితమైన వాసనలాగా అయిపోతుంది అనమాట. మనం ఎక్కడ నిలబడితే అక్కడ సుగంధభరితమైన వాసన అనేది వస్తుంది. అంతేకాదు మొహంలో విపరీతమైన తేజస్సు వచ్చేస్తుంది. అమ్మవారిలాగా శివుడిలాగా అలా కనిపించడం అనేది జరుగుతుందనమాట. ధ్యానం ఎక్కువసేపు చేయాలనిపిస్తుంటుంది, పూజ ఎక్కువసేపు చేయాలనిపిస్తుంటుంది. మళ్ళీ మళ్ళీ మనకు ఏ భక్తి పాట విన్నా ఏది విన్నా అందులో లీనమైపోతూ ఉంటాము, చక్కగా లీనమైపోతూ ఉంటాం అనమాట. ఒక స్తోత్రం చేసి లేచే వాళ్ళము ఒక ఇంకా ఒక నాలుగు స్తోత్రాలు చదవాలి అని ఆశ వస్తూ ఉంటుందన్నమాట. అట్లా ఇంకా మనకి భగవంతుడు భగవద్ దర్శనాలు అవుతూ ఉంటాయి కలలల్లోనూ, ఆజ్ఞాచక్రం దగ్గర. అట్లా బ్రాహ్మీ ముహూర్తంలోనే మనం నిద్ర లేవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. బ్రాహ్మీ ముహూర్తంలో మన కళ్ళు చటుక్కున ఇట్లా తెరుచుకుంటాయి అన్నమాట. కానీ మనం మళ్ళీ నిద్రపోతుంటాం. కానీ అట్లా భగవంతుడు లేపుతూ ఉంటాడనమాట అప్పుడప్పుడు. మీరు గ్రహించి బ్రాహ్మీ ముహూర్తంలో లేవడానికి ట్రై చేయాలి. కాకపోతే బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి అంటే తొందరగా పడుకోవడం చాలా ముఖ్యం. అయితే ఆ భగవంత్ శక్తి అనేది మన శరీరం లోపలికి ప్రవేశించిన పరమాత్మ మనకు కనెక్ట్ అయినా ఈ రెండు ఒకటే, అన్నీ ఒకటే. అయితే ఆజ్ఞాచక్రం లాగడం, చీమలు బాకినట్లు ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ముఖంలో కూడా మన ముఖంలో కూడా కంపనాలు వస్తాయి. అంటే ప్రతి ఒక్క గ్రంథి, ప్రతి ఒక్క నాడి, అన్ని మొహంలో ఉన్న నాడులు కూడా మనకు శు శుద్ధీకరణ అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా మనకు పూజ సమయంలో భిక్షగాడు ఎవరైనా వస్తే పరమాత్మ స్వరూపం అని గ్రహించి ఆ భిక్షగాడికి ఖాళీగా మాత్రం పంపించమాకండి. భిక్షగాడికి ఏదో మీకు ఉన్నంతలో ఏదో కొంచెం వేసి పంపించండి, అట్లనమాట. ఇంకా మీ జీవితంలో పరమాత్మ ఎంటర్ అయిన తర్వాత స్లో స్లోగా ఏం జరుగుతుందంటే మీ ఇంట్లో ఉన్న సమస్యలు అనేవి సమసిపోతూ ఉంటాయన్నమాట.
लोग ढूंढता फिरे मंदिरा में भगवान, थारे माई रब मारो दिख्यो है।
జాబ్ రాని వాళ్ళకి జాబ్ రావడం, జాబ్ ఉన్న వాళ్ళకి ప్రమోషన్ రావడము, ఆర్థికంగా పై స్థాయిలోకి వెళ్తూ ఉండడము, ఆరోగ్యం అనారోగ్యగ్రస్తులు ఎవరైనా ఇంట్లో ఉంటే వాళ్ళు ఆరోగ్యగ్రస్తులుగా మారడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. ఏమైనా పనులు ఆగిపోయినవి కూడా ఇంతకుముందు ఎన్నో సంవత్సరాలుగా ఆగిపోయిన పనులు కూడా అవి మళ్ళీ జరిగిపోవడము, అట్లాంటిది కూడా జరుగుతుంది. మళ్ళీ మన మైండ్ అనేది షార్ప్నెస్ అవుతుంది, మనసు స్ట్రాంగ్ అవుతుంది, మైండ్ షార్ప్ అవుతుంది, చక్కటి ఆలోచనలు చేయగలుగుతాము, సమస్యలకు సొల్యూషన్స్ ఈజీగా కనిపెట్టగలుగుతాము. ఎందుకంటే ఆజ్ఞాచక్రం పీనల్ గ్లాండ్ యాక్టివేషన్ అయినప్పుడు అట్లనే ఉంటుంది అనమాట. అందుకనే విద్యార్థులను మీరు ధ్యానం చేయండి అమ్మా అని చెప్తూ ఉంటారు. చక్కగా జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. అట్లా నార్మల్గా విద్యార్థులు చేసే ధ్యానం ద్వారా వాళ్లకు ఎంత రావాలో అంత జ్ఞానం అనేది వస్తుందన్నమాట. కాబట్టి మనం ఇక్కడ భక్తి మార్గంలో సాధనలు చేసుకుంటూ ధ్యానం చేస్తూ భగవంతుడితో అనుబంధం పెంచుకుంటూ ఉంటాం కాబట్టి మనకి ఇక్కడ ఎక్కువ సంకేతాలు అనేవి కనిపించడం అనేది జరుగుతుంది అనమాట. ఆ విధంగా పరమాత్మకు మనకు కనెక్షన్ ఏర్పడినప్పుడు మనకి ఆత్మ జ్ఞానం అనేది కూడా వస్తుంది. కొన్ని మనకు ఎట్లా అంటే సమాధానాలు అనేవి మన మైండ్లోనే వస్తూ ఉంటాయి. మనము ఒక జ్ఞానిలాగా మాట్లాడుతూ ఉంటాం. ఎన్ని బుక్స్ చదివినరా, ఈమె ఈమె ఎన్నో బుక్స్ చదివి ఇట్లా జ్ఞానిలాగా మాట్లాడుతుందా అనుకుంటారు. కానీ ఒక బుక్ కూడా చదవని వాళ్ళు కూడా జ్ఞానుల్లాగా మాట్లాడుతూ ఉంటారు అనమాట. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.